TET practice bits 2025 మొదటి ప్రశ్న. కేదారము అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? కేదారము అను పదానికి నానార్థాలు కొండ పాదు, కొండ పాదు. తర్వాత ప్రశ్న, స్వభావమున కాంక్షించువాడు అనే వ్యుత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో? లుబ్ధకుడు, లుబ్ధకుడు. తర్వాత ప్రశ్న, పికము అను పదానికి పర్యాయ పదాలు ఏంటి క్రింది వానిలో? పికము అను పదానికి పర్యాయ పదాలు వనప్రియము, కోకిల. పికము అను పదానికి పర్యాయ పదాలు ఏంటంటే వనప్రియము, కోకిల. తర్వాత ప్రశ్న, కలను అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? కలను అను పదానికి అర్థం యుద్ధం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో గుర్రం జాషువా గారి యొక్క రచన కానిదేది? గుర్రం జాషువా గారి యొక్క రచన కానిది అమృతవేణి అనేది గుర్రం జాషువా గారి యొక్క రచన కాదు. మిగిలిన కూడా నేతాజీ, కాందీసుకుడు, ముసాఫిరుడు ఇవన్నీ కూడా గుర్రం జాషువా గారి యొక్క రచనలే. తర్వాత ప్రశ్న, చెవులు బట్టి యాడించుట ఈ జాతీయానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? చెవులు బట్టి యాడించుట ఈ జాతీయానికి అర్థం లోకువ చేయుట అని అర్థం, లోకువ చేయుట. తర్వాత ప్రశ్న, అలసింపబోక ఆలించు నీ మాట పరుల చెవులలోన పలుకుచుండ కొండెగాడు గూఢచారిగాడు దీని భావమేమి దేవరేణ్య? ఈ పొడుపుకు విడిపేమిటి? Telephone, telephone. తర్వాత ప్రశ్న, క్షమలేని తపస్సి తపమున భ్రమత్తు సంపదయు ధర్మ బాహ్యు ప్రభురా జ్యము భిన్న కుంభమునతో యములొట్టల ఎద్రవంబులగు నిని ఎల్లన్ పై పద్య పాదమునకు సంబంధించనిది అడిగారు. జాగురోగత కలవాని వద్ద సంపద నిలవదు, ఇది దీనికి సంబంధించింది కాదు. మిగిలినవి కూడా సరైనవి. క్షమగుణరహితమైన తపస్సి తపస్సు ఫలితమునివ్వదు, చిల్లుకొండలో నీరు నిలవదు, అదేవిధంగా ధర్మబాహ్యుడైన రాజు యొక్క రాజ్యము నిలవదు. ఫస్ట్ వన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, నాటకాలు రచయితలను జతపరచండి క్రింది వాటిలో. ముత్తరాజు సుబ్బారావు శ్రీకృష్ణ తులాభారము, అదేవిధంగా తాండ్ర సుబ్రహ్మణ్యం రామాంజనేయ యుద్ధము, పానుగంటి లక్ష్మీ నరసింహ పాదుకా పట్టాభిషేకం, అదేవిధంగా చిలకమర్తి నరసింహం గయోపాఖ్యానం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, దశవిధ రూపకాలలో ఉత్తమంగా భావించేది క్రింది వానిలో? నాటకం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది కవులను కావ్యాలను జతపరచండి. కూచిమంచి తిమ్మకవి, కూచిమంచి తిమ్మకవి రుక్మిణీ పరిణయం. విధంగా రామరాజ భూషణుడు, రామరాజ భూషణుడు వసుచరిత్ర రాశారు. అల్లసాని పెద్దన మనుచరిత్ర, దాశరథి అమృతాభిషేకం తెలిసిందే. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందింపజేయడం ఉద్దేశంగా గల పాఠం క్రింది వానిలో? రాజధర్మం. తర్వాత ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు పాఠంలోని కౌశికుని గాథ వీరు వీరితో చెప్పారు. ప్రత్యక్ష దైవాల పాఠంలో కౌశికుని గాథ వీరు వీరితో చెప్పారు. శాండిల్య మహర్షి ధర్మరాజుతో చెప్పారు. సారీ, మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్పారు. Fourth option correct answer, third కాదు, సారీ. మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్పారు. ప్రత్యక్ష దైవాల పాఠంలో కౌశికుని యొక్క గాథ మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్పారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఈ క్రింది వాటిని జతపరచండి. మధుదయము అనేది సవర్ణ దీర్ఘ సంధి, అదేవిధంగా ఓహోహో అనేది ఆమ్రేడిత సంధి, అదేవిధంగా చిన్నప్పుడు అనేది అకార సంధి, మేగుడక అనేది ఉకార సంధి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, నీటిలో గాలిలో నేల మీద కోటి కోరలు చాచి వేటాడుతున్నది ఇదేనని చైతన్యం గేయంలో తాపీ ధర్మారావు గారు అన్నారు. చావు. నీటిలో గాలిలో నేల మీద కోటి కోరలు చాచి వేటాడుతున్నది ఇదేనని చైతన్యం గేయంలో తాపీ ధర్మారావు గారు అన్నారు. చావు ఇదేనని. తర్వాత ప్రశ్న, గుణసంధినందు అకారమునకు ఈ ఊరులు పరమైతే క్రమంగా వచ్చేవి. ఏ ఓ అర్లు ఏకాదేశంగా వస్తాయి, సారీ ఆదేశంగా వస్తాయి. ఏ ఓ అర్లు అనేవి ఆదేశంగా వస్తాయి గుణసంధి సూత్రం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో కర్మకు ప్రథమ విభక్తి చేరిన వాక్యం గుర్తించండి. ఎన్నో మంచి విషయాలు జిడ్డు కృష్ణమూర్తి గారి చేత చెప్పబడ్డాయి. తర్వాత ప్రశ్న, అర్ధభేదము శబ్దభేదం లేకుండా అవే పదాలు తాత్పర్య భేదంతో వెంట వెంటనే ప్రయోగిస్తే అది ఏ అలంకారం అవుతుంది? లాటానుప్రాస అలంకారం అవుతుంది. లాటానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, కనక విశాల చేల భవకానన శాతకుటారధార సజ్జ ఈ పద్యపాదానికి వరుస గణాలు. First option correct answer.
తర్వాత ప్రశ్న, సాగర్ ఊరు వెళ్ళాడు అని వాళ్ళమ్మమ్మ చెప్పింది. ఈ వాక్యానికి సరైన పరోక్ష కథనం. సాగర్ ఊరు వెళ్ళాడని వాళ్ళమ్మ చెప్పింది. ఇది కరెక్ట్ ఆన్సర్. సాగర్ ఊరు వెళ్ళాడని వాళ్ళమ్మ చెప్పింది. దీనికి సరైన పరోక్ష కథనం ఏదంటే సాగర్ ఊరు వెళ్ళాడని వాళ్ళమ్మ చెప్పింది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. Fourth option wrong. కలువ కనులు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. చిలిపి గజ్జలు అనేది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. తమ్మివేరుడు అనేది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. అదేవిధంగా సాధు సజ్జనులు అనేది ద్వంద్వ సమాసం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో రూపకలంకారం గల వాక్యం. అవమానాల చొరకత్తులు గుచ్చుకుంటాయి. ఇది రూపకలంకారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో చిత్రార్థక క్రియ కలిగిన వాక్యాన్ని గుర్తించండి. చిత్రార్థక క్రియ కలిగిన వాక్యం. అఖిల పాటలు వింటూ ముగ్గులు వేస్తుంది. ఇది చిత్రార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికానిది. ఈ క్రింది వానిలో సరికానిది. ధర్మరాజు హస్తినాపురానికి రాజు. ఇది సంభావనార్థకం ఇచ్చేది. రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. మీకు శుభం కలగాలి ఆశీర్వార్థకము. ఆయన రేపు వస్తాడో రాడో సందేహార్థకం. ఇది కరెక్టే. మీరు సెలవు తీసుకోవచ్చు అనుమతి వాక్యం. థర్డ్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. సరికానిది. Fourth option wrong. విధించిన వ్యాకరణ రూపం వర్తించిన వర్తించని రెండు రూపాలు మాత్రమే కలిగి ఉండడం బహుళమని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలిన కూడా సరైనవి. విధించిన వ్యాకరణ కార్యం నిత్యంగా ప్రవర్తించడం ప్రవృత్తి. అదేవిధంగా విధించిన వ్యాకరణం కార్యం ప్రవర్తించకపోవడం అనేది అప్రవృత్తి. అదేవిధంగా సూత్రమందు విధించిన కార్యం కంటే భిన్నమైన కార్యం జరగడం అనేది అన్యవిధం. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇవి తెలుగుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.